ఇదవుద్ది. అలాగే చాలా మంది గిరిజనులకు కూడా ఇక్కడ టూరిజం ఏర్పడితే ఉపాధి కూడా కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా ఓం శాంతి అంటే తెలియని వారంటూ ఎవరూ లేరు. నేడు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అటు ప్రధానమంత్రి మోదీ కానీ హిందుత్వం ఇదవ్వాలా, హిందువుల గురించి అని చెప్పని ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు, ప్రసంగిస్తున్నారు. అయితే ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఓం శాంతి వాళ్ళకి ఇంకా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఉంటే ఏజెన్సీ ప్రాంతంలో ఇటువంటి దేవాలయాలు ఇంకా మరిన్ని మనం చూడవచ్చు. కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తున్నాము ఇప్పటికే శిథిలావస్థకు గురైన భవనాలు కూడా, అంటే శిథిలావస్థకు గురైన దేవాలయాలు కూడా ఉన్నాయి. మరి వాటిపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించి అవి కూడా చేస్తే ఏజెన్సీ ప్రాంతంలో కూడా మనము మైదాన ప్రాంతాల్లో ఎలా ఉన్నాయో ఒక దేవాలయాలకి వెళ్ళడానికి అన్నింటికి కూడా చాలా ఇదిగా ఉంటుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో దేవాలయాలు శిథిలావస్థకు చేరడం, కొన్ని అయితే ఇప్పటికే పడిపోయి ఉన్నాయి. దానివల్ల ఏంటంటే అక్కడ కనీసము దేవుని దర్శించుకోవడానికి వెళ్ళేందుకు కూడా అక్కడ వీలు లేని పరిస్థితి నేడు ఏర్పడింది. కనుక దయచేసి ప్రభుత్వం మరియు అధికారులు వీటిపై దృష్టి సారించి ఈ ఓం శాంతి వారి ద్వారా ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఇంకా మరిన్ని, ఇప్పటికీ ప్రభుత్వం కాస్త కోస్త వీళ్ళకి సహాయం చేస్తుంది. కాకపోతే పూర్తి స్థాయిలో వీళ్ళకి సహాయ సహకారాలు అందించి ఇదైతే ఇక్కడ హిందుత్వం అనేది గట్టిపడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక్కడ మనం చూస్తున్నాము నేడు శ్రీకృష్ణాష్టమి వేడుకలు. ఆ శ్రీకృష్ణాష్టమి వేడుకలు కూడా మనము నిజంగా అనకూడదు కానీ ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ మారుమూల ప్రాంతంలో సంగోడి గ్రామంలో మారుమూల ప్రాంతం అంటే ఇక్కడ సిగ్నల్ కూడా లేని ఏరియాలోని ఒక ఎంతో అనకూడదు కానీ కొన్ని తరాలకు గుర్తుండిపోయేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకొద్ది క్షణాల్లో ఇక్కడ మరి మనకి ఇక్కడ శ్రీకృష్ణాష్టమి వేడుకలు కూడా
బ్రహ్మకుమారీలు ఏదైతే ప్రజాపిత బ్రహ్మకుమారీసు అక్కయ్యలందరూ ఒక గొప్ప సంకల్పంతో శైవ క్షేత్రమైనటువంటి శ్రీ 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 సిద్ధి సంగమేశ్వర పార్వతీ సమేత స్వామి ఈశ్వరాలయానికి ఎప్పటి నుంచో ఇక్కడ ఒక శైవ క్షేత్రంగా నెలకొల్పారు. అంతేకాకుండా బాబాగారి ఆశ్రమం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ఏ పండగైనా సరే కనుల పండుగ వైభవోపేతంగా అక్కయ్యలు విజయక్కయ్య గారు, శారదక్కయ్య గారు, మిగతా అక్కయ్యలందరూ భగవంతునికి ఆదివాసీలకు దగ్గర చేయాలన్న ఒక సంకల్పంతో వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి నిదర్శనమే ఈ శైవక్షేత్రం. ఈ శైవక్షేత్రంలో ఈరోజు అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి
చాలా ఆనందంగా.
అందరూ కూడా చాలా గర్వపడతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా ఆదివాసీ బిడ్డలు కృష్ణుడు, రాధ, గోపికలు అంటే ఈ సాంప్రదాయం మా ఆదివాసీలకు తెలియకపోయినా ఈ పండుగని ఇంత ఘనంగా ఒక భక్తి భావంతో నిర్వహించుకునడానికి మా అందరిలో ఒక చైతన్యం తీసుకొని వచ్చినటువంటి అక్కయ్యలకు మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు నిర్వహించేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉందో ఉట్టి కొట్టడం కానీ, అలాగే గోకుల గ్రామం
గోపాల బాలకృష్ణ
మా తెలంగాణలో
ఇద్దరు ముగ్గురు కూడా జస్ట్ అలా పట్టుకొని ఉండండి కర్రలు
గోకులాష్టమి,
గిరిజన బాల
అక్కయ్యతో పాటు మీరు కూడా పట్టుకొని
ఆ బాల గోపాల పుణ్యాల పున్నమి,
కూడా వచ్చి
ఎలాగైనా టచ్ చేశారు, టచ్ చేశారు.
ముకుంద పదముల ముగ్గుల ఇల్లే బృందావని,
చాలా కార్యక్రమంగా ఘనంగా నిర్వహించుకుంటాం. మా వంతు కూడా సహకారంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నందనందనుడు నడచిన
ఓం శాంతి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి అతి పుణ్యప్రదమైన పావనమైనటువంటి పండుగ. ఈ పండుగ కార్యక్రమానికి విశేషంగా సంగోడి గ్రామంలో వెలవలేదు, కొలువై ఉన్నారు శ్రీ శ్రీ సిద్ధి సంగమేశ్వర స్వామి వారి స్ఫటిక మూర్తిగా ఉన్నటువంటి శివాలయానికి. పండుగ సందర్భంగా ఈ గ్రామంలో సంగోడిలో గ్రామస్తులందరి సహకారంతో, అందరి యొక్క ఉత్సాహంతో శ్రీకృష్ణాష్టమి పండుగని ఈ గ్రామంలో నిర్వహించడం అనేది సంకల్పించి చేయించడము అవుతూ ఉంది.
అమ్మా, సరిపోయిందా? అందులో ఏమైనా మర్చిపోయామా? అమ్మా, సరిపోయిందా? అందులో ఏమైనా మర్చిపోయామా? Okay madam.
అయితే అందులోనూ విశేషంగా ఈరోజు ఈ కృష్ణాష్టమి కార్యక్రమానికి విశేష అతిథిగా ఆత్మీయురాలైనటువంటి ఈశ్వరి అక్కయ్య రావడం మాకు ఇంకా ఇంకా ఈ పండుగ యొక్క శోభని పెంచి ప్రోత్సహించడానికి అక్కయ్య ఎప్పుడు మా తోడుగా, ఎప్పుడు మాతో చేయి కలిపి మమ్మల్ని ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాల్లో మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఆత్మీయురాల్లాగా, కుటుంబ సభ్యురాల్లాగా సహకరిస్తూ ఉండడం మా అందరి యొక్క అదృష్టము, ఆనందకరమైన విషయం కూడా. అయితే శ్రీకృష్ణాష్టమి పండుగని ఏజెన్సీ ప్రాంతంలో ఘనంగా నిర్వహించాలి అనేటువంటిది మా సంకల్పం. ఎన్నో సంవత్సరాలుగా పాడేరులో కూడా రాజయోగ మెడిటేషన్ సెంటర్ ద్వారా ఈ కృష్ణాష్టమి పండుగని సెలబ్రేట్ చేస్తూ ఉంటున్నాము. ఈ సంవత్సరము ఆలయం నూతనంగా స్థాపించబడిన సందర్భంగా సంగోడి గ్రామంలో ఈ ఉత్సవాలని ఏర్పాట్లు చేయడం అయింది. శ్రీకృష్ణుణ్ణి గోకుల గ్రామంలో పుట్టాడని, మధురా నగరానికి అధిపతి అని, అలాగే అనేక మంది రాక్షసుల బారి నుంచి ఈ ప్రపంచాన్ని రక్షించడం కోసం శ్రీకృష్ణుడి యొక్క అవతారం మనం ఎన్నో విషయాల్ని పురాణాల ద్వారా, కథల ద్వారా వింటూ ఉంటాము. ఆ కథల్ని గుర్తు చేసుకుంటూ దాంట్లో ఉండేటువంటి ఆధ్యాత్మిక సందేశాన్ని కూడా జీవితంలోకి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేయించడం కోసమే ఈ పండుగ నిర్వహణ. కృష్ణ అంటే ఆకర్షించేవారు అని, ఆనందింపచేసేవారు అని, మనస్సుల్ని రంజింపచేసేటువంటి వారు అని మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ప్రతి బాలుడు ఒక కృష్ణుల్లాగా, ప్రతి బాలిక ఒక రాధమ్మలాగా ఈ భూమి మీద జీవించాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కృష్ణుల్లాంటి ఒక మంచి సుందరమైన బిడ్డ కావాలి అని, ప్రతి ప్రేయసి శ్రీకృష్ణుల్లాంటి ప్రియుడు కావాలి అని, ప్రతి స్త్రీ శ్రీకృష్ణుడు వంటి అస్ఖలిత బ్రహ్మచారి అయినటువంటి అతి పవిత్రమైన భర్తని పొందాలి అని ప్రతి ఒక్కరూ భారతదేశంలో కోరుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి కృష్ణుణ్ణి ఈ భూమి మీదకి మళ్ళీ ఆహ్వానించడం కోసం ఎంతో మంది కృష్ణుడు సమానంగా ఈ భూమి మీద జీవించేటువంటి వారి ఆదర్శాల్ని జీవితంలోకి తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నం చేయించడం కోసమే ఈ కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటున్నాము. అయితే మనందరం చేయవలసింది కేవలం కృష్ణుణ్ణి పూజించి, అర్చించి, నమస్కారాలు తెలియచేసి అంతటితో ముగించాలి అని కాదు. రాధ ఎలాగైతే కృష్ణుడి కోసం తన జీవితాన్ని అర్పించింది, అలాంటి ఒక అర్పణ భావం మనందరిలో కూడా జాగృతం అవ్వాలి. ద్రౌపది ఎలాగైతే పూర్తి పూర్తిగా విశ్వాసం ఉంచింది కృష్ణుడి పట్ల, అలాంటి విశ్వాసం కూడా మనందరి మధ్యలో ఉండాలి. అర్జునుడు ఎలాగైతే స్నేహితుడిగా భావించి తన మీద సమర్పణ అయ్యారు, అలాంటి ఒక బంధుత్వాన్ని శ్రీకృష్ణుడితో మనం కూడా ఏర్పరచుకోవాలి. అలాగే గోకులంలోని గోపబాలురు, గోపికలు అందరూ కూడా శ్రీకృష్ణుడితో ఒక ఆత్మీయ అనుబంధాన్ని ఎలాగైతే పెంచుకొని జీవించారో, అలాగే మనందరం కూడా శ్రీకృష్ణుడితో అలాంటి అనుబంధాన్ని కలిగి వారిని మన జీవితంలో ఒక భాగస్వామిగా భావిస్తూ జీవించాలి అనేటువంటి ఒక సందేశాన్ని అందరికీ తెలియజేయడం కోసమే ఈరోజు సంగోడి గ్రామంలో ఈ కృష్ణాష్టమి ఉత్సవాలని నిర్వహిస్తున్నాము. ధన్యవాదాలు.